హలో అండి, అందరికీ నమస్తే. నేను Satya. Welcome back to my channel Satya Andhra Ammayi. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పూరీ కర్రీ అండ్ పూరీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి ఫ్రై అవనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా చేయడానికి ముందుగానే నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నానండి. నేను ఇప్పుడు ఈ కర్రీ 4 మెంబర్స్కి వచ్చేటట్టు చేస్తున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలు నేను తీసుకున్నాను, 3 పచ్చిమిర్చి, ఒక 2 ఇంచెస్ అల్లం ముక్కను తురుము చేసి పక్కన పెట్టుకున్నాను. పచ్చిశనగపప్పు, ఆవాలు వేగిన తర్వాత అల్లం తురుమును కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుందాం. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ట్రాన్స్పరెంట్గా అవ్వకూడదండి, కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టుగానే ఉండాలి. అప్పుడే పూరీ కర్రీలో ఉల్లిపాయ టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కళ్ళుప్పు యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గనిద్దాం. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి ముందుగానే నేను 2 బంగాళదుంపలు, నైట్ అంతా నానబెట్టిన గుప్పెడు తెల్ల బఠానీలు ములిగే వరకు వాటర్ వేసి ఒక 5 విజిల్స్ రానిచ్చి పక్కన పెట్టానండి. ఇందులో నేను బంగాళదుంపని స్మాష్ చేసేసాను, ఎందుకంటే గ్రేవీ టేస్టీగాను అండ్ థిక్గా కూడా ఉంటుంది పూరీ కర్రీ గ్రేవీ. మీకు అలా ఇష్టం లేదు అనుకుంటే ముక్కలు కట్ చేసుకొని ఉంచుకోవచ్చు, కానీ కర్రీ ఇలా చేస్తేనే టేస్టీగా ఉంటుంది. చూడండి, ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్న బఠానీ, పొటాటోని యాడ్ చేసుకుందాం. వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడకనిద్దాం.
ఉల్లిపాయ మునిగేటట్టు వాటర్ యాడ్ చేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. మీడియం ఫ్లేమ్లో పెడితే ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు చూసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ శనగపిండిని వాటర్ వేసి మిక్స్ చేసి దాన్ని కర్రీలో యాడ్ చేయాలి. మిక్స్ చేస్తూ యాడ్ చేస్తే ఉండలు పట్టకుండా ఉంటాయి. అంతేనండి. ఈ కర్రీని ఒక 2 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే పూరీ కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ ఆపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పూరీ కర్రీ రెడీ. మరి పూరీ కర్రీ ఉంది, పూరీ ఉండాలి కదండి. పూరీని కూడా పూరీ కర్రీలోకి పూరీని కూడా రెడీ చేసుకుందాం. నేను పూరీ కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందే చపాతీ పిండిని మల్టీగ్రెయిన్ ఆటాలో ఉప్పు, నెయ్యి వేసి వాటర్తో మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పూరీని కూడా ఒత్తుకున్నాను. ఈ పూరీలు ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై చేసుకుందాం. పొయ్యి మీద ఆయిల్ పెట్టి ఆయిల్ వేడెక్కాక ఈ పూరీలు ఒక్కొక్కటిగా వేసి డీప్ ఫ్రై చేయాలి. పూరీలు మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదండి పూరీలు ఎంత బాగా పొంగుతున్నాయో, మంచి కలర్ కూడా వచ్చాయి. అంతేనండి, ఇలా పూరీ కర్రీ చేసుకొని పూరీలు వేయించేసుకొని ఎంజాయ్ చేసేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hope you like this video. Thank you all.